మిత్రులారా అందరికీ నమస్తే. ప్రముఖ విశ్లేషకులు పిట్టల రవి సార్తోను. సార్ చెప్పండి.
నమస్తే. ఇప్పుడు ట్రంప్ సంబంధించి దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనమైన ప్రకటనలు చేస్తున్నాడు ట్రంప్. కానీ ఇప్పుడు న్యూయార్క్ సంబంధించిన మేయర్ అభ్యర్థి మామ్దాని డెమోక్రటిక్ సంబంధించిన అంతర్గత ఎలక్షన్స్లో ఆయన మేయర్ అభ్యర్థిగా ఎన్నికయ్యాడు. వాళ్ళ హోల్డ్ ఉంటుంది ఆటోమేటిక్గా న్యూయార్క్ సిటీ మీద డెమోక్రటిక్ అభ్యర్థి మేయర్గా గెలిచే అవకాశం ఉంది. దాని మీద ఈ మమ్దాని యొక్క విజయం మీద ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేయటం కాదు, ఒక కమ్యూనిస్ట్ పిచ్చోడు, ఒక సోషలిస్టు, ఈయన గింట అధికారంలోకి న్యూయార్క్ సిటీలో వస్తే దాన్ని మేము ఆక్యుపై చేస్తాం. ఈరోజు కూడా ఒక ప్రకటన చేశాడు, మొత్తం మేము సెంట్రల్ ఫెడరల్ వ్యవస్థలోకే ఆ రాష్ట్రాన్ని మొత్తాన్ని తీసుకుంటాం ఆయన గెలిస్తే అనేది ఆయన చెప్పడం జరిగింది. నవంబర్లో డైరెక్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఎలక్షన్స్ క్యాండిడేట్ ఎన్నికైన వాళ్ళు హోల్డ్ మొత్తం న్యూయార్క్ చరిత్ర మొత్తం వాళ్ళకి ఉంది, ఖచ్చితంగా మేయర్గా అవుతాడు. మేయర్ లేదు ట్రంప్ అనేది చూడాలి, హామీలు కానీ లేదు మొత్తం దేశ ప్రపంచవ్యాప్తంగా ఎలక్షన్స్ ఇచ్చాడు. తను గెలిస్తే మొత్తం అందరికీ ప్రజలందరికీ తీసుకొస్తా అనేది చెప్పాడు. తర్వాత రేషన్ షాపుల్ని కార్పొరేషన్ ద్వారానే సరఫరా చేస్తా అని చెప్పాడు. తర్వాత ఎవరైతే ప్రైవేటేషన్ సంబంధించిన ఉందో ఆ ప్రైవేటేషన్ వ్యవస్థని న్యూయార్క్లో కాకుండా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అనేది ఆయన డైరెక్ట్ చెప్పిన పరిస్థితి. అంతేకాదు, ఇజ్రాయెల్కి ఈ పాలస్తీనాకి మధ్య యుద్ధం జరిగిన సందర్భంలో ఇజ్రాయెల్ అనేది దురాక్రమణ చేస్తుంది, అమెరికా అండతోటి పాలస్తీనా మీద దాడి చేయటం సరైంది కాదు అని ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా నిలబడ్డ వ్యక్తి. యాక్చువల్గా అమెరికాలో రెండు పార్టీలు కూడా ఇజ్రాయెల్కే సపోర్ట్ చేసినాయి. అంతేకాదు, నరేంద్ర మోడీ మీద కూడా యాక్చువల్ ఇండియన్ సంతతికి చెందిన వ్యక్తి ఆయన, కేరళకు సంబంధించిన వాళ్ళ మదరు కేరళ సినీ దర్శకురాలు, వాళ్ళ నాన్న గుజరాత్ సంబంధించిన మూలాలున్న వ్యక్తి. కాబట్టి సహజంగానే ఇక్కడ నుంచి ఎవరైనా ఇతర దేశాల్లో రాజకీయాలు ఎంపికైతే మోడీ కానీ బీజేపీ కానీ పెద్ద భజన చేస్తుంది. వాస్తవంగా రిషిక్ మన బ్రిటన్ ప్రధానిగా ఎన్నికైనప్పుడు ఒక చర్చ జరిగింది. తర్వాత హారిస్ అమెరికా వైస్ ప్రెసిడెంట్కి ఎన్నికైనప్పుడు కూడా మా వాళ్ళే మా వాళ్ళే అని పెద్ద డబ్బా కొట్టారు. కానీ ఇప్పుడు ఈయన విషయంలో ఎక్కడ బీజేపీ కానీ మోడీ కానీ ఇండియా సంతతి వ్యక్తి న్యూయార్క్ మేయర్ కాబోతామంటే ఎక్కడ ఒక ప్రశంస జరగట్లే. కారణం ఏంటంటే మతం మీద, మత ఉన్మాదం మీద నరేంద్ర మోడీని కూడా అవసరమైతే అమెరికా వస్తే జైల్లో వేయాలి అనే రకంగా ఆయన మాట్లాడాడు. అంటే మతాన్ని రాజకీయాలకు వాడుకోవటం కానీ అభివృద్ధి నిరోధకమైన బీజేపీకి వ్యతిరేకంగా తను గతంలో కామెంట్లు చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇజ్రాయెల్కి సపోర్ట్ విషయంలో కూడా తను ఇండియా ఇజ్రాయెల్ సపోర్ట్ విషయంలో కూడా తను భిన్నాభిప్రాయం వ్యక్తం చేసిండు. ఒక రకంగా కమ్యూనిస్టు పార్టీలో నాయకుడు కాదు, కమ్యూనిస్టు సభ్యత్వం కూడా లేదు, కానీ ఆయన అనుసరించే విధానాలన్నీ కమ్యూనిస్టుల యొక్క వైఖరికి అనుగుణంగానే మామ్దానికి సంబంధించిన ఉంది. ఒక రకంగా డెమోక్రటిక్ పార్టీలో సోషలిస్టు భావాలున్న వ్యక్తిగా ఆయన గుర్తింపు పొందాడు. తక్కువ వయసులోనే మేయర్గా గెలిచే అవకాశం ఉన్న వ్యక్తిగా ముందుకొచ్చాడు. అయితే పెట్టుబడిదారులకు సంబంధించి ఇప్పుడు ఎందుకు ట్రంప్ కోపం వచ్చిందంటే, ట్రంప్ కూడా స్వయంగా ఒక పెట్టుబడిదారుడు. వాస్తవంగా ఆయన చెప్పింది ఏంటంటే, ఈ సంక్షేమ పథకాలు పేదలకు అమలు చేయాలంటే ఆదాయ పన్ను మనం వేస్తున్నాం కానీ సంపద పన్ను వేయట్లేదు అనేది ఆయన చెప్పాడు. కాబట్టి న్యూయార్క్ సిటీలో ఉన్న పెద్ద పెట్టుబడిదారులు ఎవరున్నారో వాళ్ళ మీద సంపద పన్నుని వేస్తాను నేను, 5% సంపద పన్ను వేసి ఆ సంపద మీద వచ్చిన పన్నుతోటి ప్రజలకి సంక్షేమ పథకాలను అమలు చేస్తా అని చెప్పిండు. అది ఇప్పుడు పెట్టుబడిదారు వ్యవస్థ ఉన్న అమెరికా క్యాపిటల్ సిటీ, అమెరికాలో న్యూయార్క్ అనేది ఒక పెద్ద సిటీ, పెట్టుబడిదారు వ్యవస్థకి స్వర్గ లెక్క ఉండే ఒక సిటీ. అట్లాంటి సిటీకి ఒక కమ్యూనిస్ట్ భావాలున్న వ్యక్తి ఇప్పుడు ప్రెసిడెంట్ న్యూయార్క్ మేయర్ కాబోతున్న అనేదాన్ని ట్రంప్ ఒక కోణంలో వ్యతిరేకిస్తున్న, ఆయన కావద్దనే కుట్రలు కూడా చేస్తున్న పరిస్థితి. కానీ ప్రజలు ఆయన ఆదరిస్తున్నారు. ఎంత దాకా ఆదరిస్తున్నారంటే ఆయన హిందూ ముస్లిం ఇష్యూను తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు, క్రిస్టియను ముస్లిం ఇష్యూను తీసుకురావడానికి ప్రయత్నం చేసినా కానీ, ఈయన అమెరికా వ్యతిరేకాన్ని ప్రచారం చేసినా కానీ అక్కడున్న ప్రజలు ఆయన్ని మొన్న జరిగిన ఎలక్షన్స్లో 53% పైగా ఓటింగ్ వేసి డెమోక్రటిక్లు ఎన్నుకున్నారు. రేపు న్యూయార్క్ కూడా ఎన్నుకుంటారు. కాబట్టి ఒక మంచి భావాలున్న వ్యక్తి వాళ్ళ అమెరికా సంబంధించిన ఒక క్యాపిటల్ సిటీలో న్యూయార్క్ మేయర్గా కావటానికి ప్రయత్నం జరుగుతూ ఉంది, గెలిచే అవకాశం ఉంది. కాబట్టి అట్లాంటి గెలుపును మనం స్వాగతించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.